கேட்க காது இல்லையே, கேட்டு பார்த்த போதும் அதுல ஏதும் இல்லையே.
హాయ్ హలో, నిన్నే నెట్ఫ్లిక్స్లో మారిసన్ అనే సినిమా చూశాను. సినిమా గురించి చెప్పడం కంటే చూడడం చాలా వంద రెట్లు బెస్ట్. మెయిన్ బేసిక్గా సినిమా తీయాలనుకున్న వాళ్ళు సినిమా ఎలా తీయాలి, ఒక షార్ట్ ఫిల్మ్స్ ఏమైనా ఏదైనా ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఒక పిక్చర్ ఏదో పిక్చర్ తీయాలని, అలాంటి వారికి ఇది ఖచ్చితంగా ఒక బెస్ట్ ఫిల్మ్ అవుతుంది. మీకు నేర్చుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి. Same time cinema screenplay story awesome, simple story, కానీ ఆ నడిపించే విధానం చాలా మిమ్మల్ని ఆకట్టుకుంటుంది. చాలాసార్లు అనిపిస్తుంది, నెక్స్ట్ ఇలా జరుగుతుందిలే, ఏముందిలే, అది మతి మరుపు లేదు, కావాలంటే ఇస్తాడు అని అనుకోవచ్చు. కానీ మనం అనుకున్న ఇమాజినేషన్ వేరు, సినిమాలో నడుస్తుంది వేరు. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సినిమాలో ఏమీ లేదండి, అంటే ఏమీ లేదంటే ఏమీ లేదంటే నా ఉద్దేశం అంటే పెద్ద పెద్ద ఫైట్స్, ఓ పాటలు, ఓ నరుక్కోడాలు, ఇంకా అనవసరంగా అనసర్థం సందర్భం అయినటువంటి పాటలు కానీ సీన్లు కానీ ఏం లేవు. ఇద్దరే ఇద్దరు మెయిన్. నా వెనకాతలు ఉన్నారు కదా, వడివేలు గారిని, నెక్స్ట్ ఫఫా, ముద్దుగా ఫఫా అంటారు. సూపర్, మరి ఇద్దరు లెజెండరీ యాక్టర్స్, కరెక్ట్ సార్. అసలు మెయిన్ ఈ సినిమా ఒప్పుకోవడమే చాలా పెద్ద విషయం. వాళ్ళు ఒప్పుకున్నారంటే ఆ ఒప్పుకున్నప్పుడు వాళ్ళ మానసిక పరిస్థితి ఎలాంటిదో ఒకసారి ఊహించుకుంటే, అంటే వాళ్ళు ఎంత నిబద్ధత ఉంటారనేది మనకు అర్థమవుతుంది. సినిమాలో ఏమీ లేదు, సినిమా అంటే ఇద్దరే ఇద్దరు. చాలా మటుకు బయట ఒక దొంగ, ఒక మతిమరుపు మనిషి. కానీ యాక్చువల్గా మతిమరుపు ఉండదు, అది మన లాస్ట్లో రివీల్ అవుతుంది. ఎలాగా ఎందుకు మతిమరుపు నటించాడు ఏంటి అనేది మాత్రం మీరు కంపల్సరీగా చూడవలసిన చిత్రం. Okay guys, this is the movie review Maareesan. ఇంకా ఆలస్యం ఎందుకు, ఏదో రోజు మీ సెలవు రోజు లేకపోతే ఏదో రోజు నెట్ఫ్లిక్స్లో ఉంది, చూసేయండి మీ ఫ్యామిలీతోటి. ఓకే బాయ్, నమస్తే.